సాగర్ కంగారుగా మీరెవరో అనుకొని నన్ను తీసుకొని వచ్చారు, ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నాడు. అబా చా, అంత వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నానా మిస్టర్ సాగర్ అంటూ, పోనీ ఈ అమ్మాయి ఎవరో తెలుసా అని ఒక ఫోటో చూపిస్తాడు ఈశాన్. ఆ ఫోటో చూసి సాగర్ షాక్ అవుతాడు. ఈ అమ్మాయి ఎవరో తెలుసుగా అంటాడు ఈశాన్. రే ఎవడ్రా నువ్వు, చూడు సౌజన్యకు ఏమైనా అయిందో అంటాడు. చా, బెదిరింపులెందుకు, నేను భయపడేవాడిని కాను, కామ్గా నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ చెప్పే, నిన్ను అలాగే సౌజన్యని కూడా కిడ్నాప్ల నుండి సేఫ్గా వదిలేస్తాను. కాదు లేదు అన్నావంటే ఇది చూడు అని ఒక వీడియో చూపిస్తాడు ఈశాన్. ప్లీజ్ నన్నేం చేయకండి, ఎవరు మీరు, ఏం కావాలి, ఎందుకు నన్ను తీసుకొని వచ్చారు అంటూ ఏడుస్తున్న సౌజన్య. చుడీదార్ వేసుకొని ఉన్న సౌజన్య మీద ఉన్న చున్నీ లాగుతూ నవ్వుతున్న రౌడీ. అయ్యో ఏం చేస్తున్నారు అంటూ ఏడుస్తున్న సౌజన్య. నో, తనను ఏం చేయకండి, మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలంటే అది చెప్తాను అన్నాడు సాగర్. ఇంకో దారి కనబడక వెరీ గుడ్ అంటూ ఆ రౌడీకి కాల్ చేసి కొంచెం సేపు రిలాక్స్ అవ్వండి అంటూ కాల్ కట్ చేశాడు ఈశాన్. ఇప్పుడు చెప్పు, నాకు తెలిసి హరిని హరిత కవల పిల్లలు, కానీ అందులో ఒకరు బ్రతికి ఉన్నారు, ఇంకొకరు పోయారు. ఎవరు అసలు రిషిని పెళ్లి చేసుకుంది ఎవరు అని అడుగుతాడు ఈశాన్. హరిని హరితల గురించి అన్ని నిజాలు చెప్పేస్తాడు సాగర్. అదంతా రికార్డ్ చేస్తున్నాడు ఈశాన్. రిషి కుటుంబానికి అండ్ హరిత కుటుంబానికి ఉన్న రిలేషన్ ఏంటి, అది నాకు ఎలా తెలుస్తుంది అంటున్న సాగర్తో, తెలుసు నీకు అన్నీ తెలుసు అని నాకు తెలుసు, చెప్తావా కాల్ చేయనా అన్నాడు ఈశాన్. చెప్తాను చెప్తాను అంటూ ఇద్దరి మధ్య ఉన్న బంధుత్వం గురించి కూడా చెప్తాడు సాగర్. హో సూపర్, క్లియర్గా అర్థమైంది. ఇంకా నిన్ను ఆ సౌజన్యని వదిలేస్తాము, కానీ ఈ విషయం మీరు ఎవ్వరికీ చెప్పకూడదు. కాదు అని చెప్పారో మీ ఇద్దరి ప్రాణాలు గాల్లో కలుస్తాయి, ఓకే అంటూ అక్కడి నుండి వెళ్తూ నేను చెప్పింది ఖచ్చితంగా చేస్తానని అర్థం చేసుకొని నోర్లు మూసుకొని ఉండండి అంటూ అక్కడి నుండి వెళ్తూ వెళ్తూ ఇద్దరిని వదిలేయండి అని చెప్తాడు. రౌడీలు ఇద్దరిని వదిలేస్తారు. సాగర్ సౌజన్యకు కాల్ చేసి ఎక్కడున్నావు, నాకు అన్నీ తెలుసు, చెప్పు, అక్కడికి వస్తాను అంటూ సౌజన్య దగ్గరికి వెళ్తాడు. జరిగిందంతా చెప్తాడు సాగర్. ఏంటి సాగర్, మళ్ళీ హరిత జీవితంలో ఏ తుఫాను రాబోతోందో అని బాధపడింది సౌజన్య. ఏం పర్వాలేదు సౌజీ, రిషి ఉన్నాడు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు అన్నాడు సాగర్. ఇటు ఈశాన్ రియా గెస్ట్ హౌస్కి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. అలాగే రికార్డింగ్ వినిపిస్తాడు. ఈశాన్, సూపర్ ఇన్ఫర్మేషన్, మనం చేసే పనితో ఆ ఇంట్లో ఎవ్వరికీ ప్రశాంతత ఉండదు. అండ్ హరిణిని అంతం చేసింది దశరథ అంకులని తెలిసిన ఆ ముసల్ది హరిత అమ్మ కారణంగా తన కూతుర్ని పోగొట్టుకున్న దశరథకి హరిత తన చెల్లెలు కూతురని తెలిస్తే అండ్ అబద్ధం చెప్పి ఇంటి కోడలుగా మారిన హరిత, ఇక రిషి అన్ని నిజాలు తెలిసి ఎంత కామ్గా ఉన్నాడో వీళ్ళందరి పరిస్థితి తలుచుకుంటే అంటూ గట్టిగా నవ్వింది రియా.
ఇప్పుడు మనం శుక్రవారం వరకు ఆగాలి కదా రియా అంటాడు ఈశాన్. అవును ఈశాన్, ఆ రోజే వాళ్ళ బండారం అంతా బయట పెట్టాలి, వాళ్ళ పరువు గంగలో కలపాలి అంది రియా. రోజులు గడుస్తున్నాయి. శుక్రవారం రాని వచ్చింది. ఇంట్లో అంతా హడావిడిగా పనులు జరుగుతున్నాయి. తోరణాలు, పువ్వులతో డెకరేషన్, అమ్మవారిని చాలా అందంగా అలంకరిస్తూ ముత్తైదువులు ఎలా అలంకరించాలో దగ్గరుండి చెప్తున్న పూజారి. వరలక్ష్మి వ్రతాన్ని చాలా బాగా జరిపిస్తున్నారు నారాయణమ్మ. మోస్ట్లీ ఒక 100 మంది ముత్తైదువులు వచ్చారు. హరిత చిన్నాని రెడీ చేసి తను కూడా రెడీ అయింది. పసుపు రంగు పట్టు చీర, మ్యాచింగ్ బ్లౌజ్, సింపుల్ మేకప్, సింపుల్గా నగలు, చేతులు నిండుగా గాజులు, తల చక్కగా జడ వేసుకొని జడ నిండా మల్లెపూలు పెట్టుకొని మహాలక్ష్మిలాగా రెడీ అయింది. రిషి పట్టు పంచే పట్టు షర్ట్లో చూడటానికి చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాడు. సాగర్ వాళ్ళు కూడా వచ్చేశారు. అలాగే సయ్యద్ కుటుంబం కూడా వచ్చారు. ఇద్దరు చిన్నాతో మెట్లు దిగి నడుచుకుంటూ వస్తుంటే ఇద్దరిని చూసి అందరూ చూడముచ్చట జంట అని మాట్లాడుకున్నారు. అలా పూజారి గారు పూజ మొదలుపెట్టారు. అమ్మ, ఎవరైతే పూజలో కూర్చోవాలి అనుకుంటున్నారో ఆ దంపతులు వచ్చి పీటల మీద కూర్చోండి అని పూజారి చెప్పాడు. చిన్నాని సౌజన్య చేతికి ఇచ్చి ఇద్దరు కలిసి పీటల మీద కూర్చోబోతుంటే ఆగండి అంటూ రియా అరుపు. అందరూ ఆ అరుపు వచ్చిన వైపు చూస్తున్నారు. రియాని చూసి దీనికి ఏం మాయరోగం, ఇలా మంచి శుభకార్యానికి అడ్డుపడుతుంది అని మనసులో అనుకుంటూ, అమ్మ హరిణి, రిషి ఇద్దరు కూర్చోండి అంటుంది నారాయణమ్మ రియాని పట్టించుకోకుండా. హరిణి కాదు హరిత అంటుంది రియా. అంతే, ఒక్కసారిగా రిషి హరితతో పాటు సాగర్ వాళ్ళు కూడా షాక్ అవుతారు. సాగర్ సౌజన్య ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. రియా ఏం కావాలి నీకు అంటూ రిషి కోపంగా అరుస్తాడు. వెయిట్ మిస్టర్ రిషి, ఏంటి తొందరపడుతున్నావు? నిజాలు బయటపడితే ఏమవుతుందో అనా అని అడుగుతుంది నవ్వుతూ రియా. రియా, ఇలా చేయటం మంచి పద్ధతి కాదు. పూజ ముగిశాక ఏం చెప్పాలని అనుకుంటున్నావో చెప్తూ గాని అంది కోపంగా ప్రియా. ఏంటి ప్రియమ్మ దాంతో మాటలు, బయటకు గెంటేయ్ అంటుంది నారాయణమ్మ ఇంకా కోపంగా. హే ముసలి అంటుంది రియా. రియా అని గట్టిగా అరుస్తూ ముందుకు వస్తాడు దశరథ. అంకుల్, నన్ను బయటకు గెంటేయమంటున్నారు. నిజం మీకు తెలిస్తే ఆ హరితను బయటకు గెంటుతారు అంది రియా. ఈ హరిత ఎవరు? తన పేరు హరిణి కదా అంటాడు దశరథ. అలాగే అందరినీ మోసం చేస్తుంది ఇది అంటూ జరిగిందంతా రిషికి తెలుసు, కానీ మీ దగ్గర నిజాలు దాచాడు. ఒక్క రిషినే కాదు, మీ అమ్మ, మీ భార్య అందరూ మీ దగ్గర కొన్ని నిజాలు దాచారు. ఈ హరిత ఎవరో తెలుసా? తెలుసా మీకు? మీ కన్న కూతురి చావుకి కారణమైన నీ సొంత చెల్లెలి కూతురు అంది రియా కళ్ళు పెద్దవి చేసి. అంతే, ఒక్కసారిగా దశరథ షాక్. అలాగే మిగిలిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, ఈ విషయం రియాకు ఎలా తెలిసిందా అని. సాగర్ సౌజన్యలకు మొత్తం అర్థమైంది, ఈ రియానే మనుషులను పెట్టించి ఇలా చేసిందని.
కానీ ఇప్పుడు హరిత పరిస్థితి ఏంటా అనే దిగులు మొదలైంది. వచ్చిన వాళ్ళందరూ ఏంటి రిషి భార్య దశరథ చెల్లెలు కూతురా, అప్పట్లో ఎవరితోనో లేచిపోయింది కదా అంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి ఆ ఇంట్లో. రియా, ఏం చెప్తున్నావు నువ్వు? అవునంకుల్, కావాలంటే మీ ప్రియమైన అమ్మని మీ శ్రీమతిని అడగండి అంది రియా వాళ్ళ వైపు చూస్తూ. దశరథ వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తూ అడుగులు వాళ్ళ వైపు వేయడం మొదలుపెట్టాడు. అమ్మా, నిజమేనా రియా చెప్తున్నది, నిజమేనా అంటూ అడిగాడు. అవును అని ఏమాత్రం భయం బెరుకు లేకుండా చెప్పింది నారాయణమ్మ. అయితే నాకెందుకు చెప్పలేదు? మీరు అన్ని విషయాలు మాకు చెప్పారా డాడీ అని మధ్యలో ఎంట్రీ ఇచ్చాడు రిషి. రిషి, నేనేం చేసినా నీకు మంచి జరగాలనే చేస్తాను, చేశాను. ఏంటి మంచి? అది కూడా నా కోసం. దయచేసి మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి నా పేరు వాడుకోకండి. తర్వాత ముందు ఈ హరిని హరిత ఎవరు అంటూ గట్టిగా అరుస్తూ నా తల పగిలిపోతోంది అన్నాడు దశరథ. మీరంతా తల పగలగొట్టుకోవాల్సిన అవసరం లేదు డాడ్. అండ్ ఈ నిజం విన్నాక మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి. గ్రానీ, మామ్ మిమ్మల్ని చీడ పురుగుల్ని చూసినట్లు చూస్తారు. రిషి అని మళ్ళీ గట్టిగా అరుస్తాడు దశరథ. నాన్న రిషి, ఏంటిదంతా? నేను విన్నాను. ఒకసారి అత్తయ్య ఆ రోజు పడిపోయినప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్తుండగా శ్రావణి అంది హరిత అని. ప్లీజ్ నాకేం అర్థం కావటం లేదు, మీ డాడీ ఏం చేశారు అంటూ కంగారుగా అడిగింది ప్రియా. అవును కన్నా, అసలు నిజాలు ఏంటి, ఎందుకు మీరు మా దగ్గర దాస్తున్నారు అని నారాయణమ్మ కూడా అడిగింది. అమ్మమ్మ అదేం లేదు, ప్లీజ్ ఇవన్నీ వదిలేసేయండి. బావా మీరు రండి పీటల మీదకి అంది హరిత. అబ్బా బావా సూపర్ రిలేషన్, అప్పుడే కలిపేశావా అంది రియా. రియా దగ్గరకు కోపంగా వెళ్ళి చాచి లెంప మీద కొట్టింది హరిత. అందరూ షాక్ అయి అలాగే చూస్తున్నారు. రియా ఆ షాక్లో నుండి తేరుకొని కోపంగా, హే నన్నే కొడుతున్నావా అంది. నిన్నే కాదు నీ అబ్బని కూడా కొడతాను. ఆయన మా ఇంటి వ్యవహారాల గురించి నీకెందుకే, వెళ్ళిక్కడి నుండి. నీలాంటి వాళ్ళ నీడకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటూ వెళ్తావా లేదా రంగమ్మ అంటూ పిలిచింది హరిత. అమ్మగారు చెప్పండి, ఈ దరిద్రాన్ని బయటకు నెట్టేసేయ్ అంది హరిత. హే, ఈరోజు నేను చెప్పాలనుకున్నది చెప్పకుండా ఇక్కడి నుండి కదిలి వెళ్లేదే లేదు అంటూ ఉండగా రంగమ్మ అంది హరిత. రంగమ్మ బయట కొంగును బిగించి చుట్టుకొని ఆటే చేస్తానమ్మగారు మీరు చెప్పింది అంటూ రండి బయటకు అంటూ చేపట్టుకుంది రియాది రంగమ్మ. హే ముసలి, ఇది ఆ బిడ్డకు తల్లి కాదు, దాని అక్క బిడ్డ ఇది. ఆ అక్కని రిషి ప్రాణాలు కాపాడింది, కానీ దాని ప్రాణాలు నీ కొడుకు తీశాడు అంటూ చెప్తూ ఉన్న రియా నోరిని రిషి హరిత మూయించలేకపోయారు. నారాయణమ్మకు ఏమీ అర్థం కావటం లేదు. ఒక్క నిమిషం రంగమ్మ అంది నారాయణమ్మ. అగ్గి అంటుకుంది అనుకుంది మనసులో రియా నవ్వుకుంటూ.
పూజారి గారు అలాగే ఈ శుభకార్యానికి విచ్చేసిన అందరినీ క్షమించమని అడుగుతూ ఈ శుభకార్యం ఇంకో రోజు జరుపుకోవాలని అనుకుంటున్నాము. ఇప్పటికి మీరందరూ దయచేసి బయలుదేరండి అంది నమస్కారం చేస్తూ నారాయణమ్మ. అందరూ ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడుకుంటూ పూజారితో సహా అందరూ వెళ్ళిపోయారు. ఇక రిషి కుటుంబం, అలాగే సయ్యద్ కుటుంబం, సాగర్ వాళ్ళు, రియా, ఆ ఇంట్లో పనిచేసే రంగమ్మ మిగిలి ఇంకెవ్వరూ వెళ్ళేరు. ఇప్పుడు చెప్పు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అంది నారాయణమ్మ కూర్చుంటూ. నేను చెప్తాను గ్రాని అంటూ ముందుకు వస్తాడు రిషి. చెప్పు, కానీ అన్ని నిజాలే చెప్పాలి అంది. అలాగే గ్రాని. గ్రాని, నీకు తెలిసి అత్తయ్యకు ఇద్దరు కూతుళ్ళు, అవునా? అవును, కానీ అందులో ఒక బిడ్డ పుట్టగానే అంటూ ఉండగా, లేదు గ్రాని అంటూ వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినప్పటి నుండి రిషి హరితల పెళ్లికి జరిగినంత వరకు అన్నీ చెప్తాడు రిషి. కానీ నిజంగానే వీళ్ళు మన అత్తయ్య పిల్లలు అని నాకు తెలీదు. అసలు నాకు ఒక అత్తయ్య ఉందనే తెలియనప్పుడు వీళ్ళు తన పిల్లలని ఎలా తెలుస్తుంది? అండ్ నాది హరిణి కలయిక ఒక యాక్సిడెంట్, కానీ నేను తనని మర్చిపోలేదు. ఆ రూపం నాకు తెలిసి తెలియనట్లు ఉండేది. కానీ నాకు పెళ్లి తర్వాతే తెలిసింది వీళ్ళ ఒక్కరు కాదు ఇద్దరు అని. అందులో ఒకరిని డాడ్ ఘోరంగా అంతం చేశారని. ఇవన్నీ మీకు తెలిస్తే ఎక్కడ బాధపడతారో అని చెప్పలేదే కానీ మీ దగ్గర నిజాలు దాచాలని కాదు గ్రాని. అవునమ్మమ్మ, ప్లీజ్ మమ్మల్ని అర్థం చేసుకోండి అంటూ నారాయణమ్మ కాళ్ల మీద పడి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది హరిత. నారాయణమ్మకు అన్నీ విన్నాక మనసు మనసులాగా లేదు. హరిత కన్నీళ్లతో ఈ లోకంలోకి వచ్చి, రే దశరథ, ఎంత పాపం చేశావురా, ఇంత నీచుడా నా కొడుకు, ఎలారా ఒక నిండు గర్భిణిని అంతం చేశావు? అయ్యో భగవంతుడా, ఈ పాపానికి క్షమాపణ లేకుండా చేయి, వాణ్ణి శిక్షించు అంటూ ఏడుస్తుంది గుండెలు పగిలేలా నారాయణమ్మ. మీ చెల్లెలు వెళ్ళిపోయిన షాక్లో నాకు డెలివరీ అయ్యి మన ఇంటి మహాలక్ష్మి పోతే మీరు ఎంతగా బాధపడ్డారు, సురక్ష మీద మీరు ఎంత కోపంగా ఉన్నారు ఇప్పటికీ. మరి ఇప్పుడు నిండు చోళాలను చంపిన మీ మీద ఒకవేళ సురక్ష బ్రతికి ఉంటే ఎంత కోపం చూపించాలి? ప్రియా, నేను కావాలని చేయలేదు, రియా బాధపడకూడదు అని ఇలా చేశాను. కామేష్ నా మైండ్ని అలా చేసేలా చేశాడు. ఓహో, అంటే మీకు ఎలాంటి ఆలోచన కూడా లేదా అంకుల్? హరిణిని అంతం చేయాలని మా డాడ్ మీద బాగా నెట్టేస్తున్నారు అంటూ ఉండగా రియా, ఛీ నీచుల్లారా, మీకు మంచి చేయాలని చూసిన నాకు నా వాళ్ళని దూరం చేస్తావా నిన్ను అంటూ రియా గొంతు పట్టుకుంటాడు దశరథ. అంకుల్ ఏం చేస్తున్నారు, వదలండి అంటూ దశరథ చేతులను విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది రియా. అందరూ భయపడతారు దశరథ ఏం చేస్తాడా అని. పరుగున రిషి చేరుకొని డాడ్ ప్లీజ్ వదిలేసేయండి అంటూ దశరథని ఫోర్స్గా లాగుతాడు రిషి.
దశరథ చేతుల్లో తప్పించుకున్న రియా వాళ్ళ డాడ్కి ఇషాన్కి కాల్ చేస్తుంది. ఒకేసారి కాన్ఫరెన్స్ కాల్లో విషయం చెప్పడంతో వాళ్ళిద్దరూ బయలుదేరి వస్తుంటారు. నన్నే అంతం చేయడానికి ప్రయత్నం చేస్తారు కదా, మా డాడ్ వస్తున్నారు, మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టడు అంది రియా. అమ్మా నన్ను క్షమించు, ఇలాంటి నీచుల కోసం ఇంత పనిచేశాను, నన్ను క్షమించమ్మా అంటూ నారాయణమ్మ కాళ్ల మీద పడతాడు దశరథ. నా కాళ్ల మీద పడి ఏం లాభం, నన్ను క్షమించమని అడిగి ఏం లాభం? అదిగో అక్కడ తన ప్రాణాలకు అంటే ఎక్కువగా ప్రేమించిన అక్కని పోగొట్టుకున్న నీ మేనకోడల్ని వెళ్ళి అడుగు అంది కన్నీళ్లతో నారాయణమ్మ. దశరథ వెళ్ళి హరితను చూస్తూ కన్నీళ్లతో తన కాళ్ళు పట్టుకోవడానికి వంగాడు. అయ్యో మామయ్య ప్లీజ్ ఇలా చేయకండి బావా అంటూ పిలుస్తుంది పట్టుకోమని దశరథను. నన్ను క్షమించు హరిత, ఈ పాపిష్టి వాడిని క్షమించు, అంతకన్నా నేనిప్పుడు ఏమీ చేయలేను అంటూ ఏడుస్తున్న దశరథతో, మావయ్య మా అక్కని అంతం చేసినందుకు నేను మిమ్మల్ని ఈ జన్మకు క్షమించలేను, అందుకు మీరు నన్ను క్షమించండి. మీతో అన్నీ మర్చిపోయి మామూలుగా కూడా ఎప్పటికీ ఉండలేను. జీవితంలో అలా ఉండగలనో ఉండలేనో నాకు తెలీదు, కానీ మీరు నాకు చేసే ఉపకారం చిన్నాకి నేనే కన్న తల్లిని కాదు అని వాడికి నేను బ్రతికి ఉండగా తెలియకూడదు అంతే అంటూ అక్కడి నుండి చిన్నాతో పైకి తన గదిలోకి వెళ్ళిపోయింది హరిత. రిషి నన్ను క్షమించు అన్నాడు Dasharatha. Dad it's not easy but I will try అంటూ ఉండగా రిషి, కామేష్, ఇషాన్ ఇద్దరు అరుస్తూ వస్తుంటారు. ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని అంతం చేయడానికి ప్రయత్నం చేస్తావు దశరథ అంటూ చాలా కోపంగా వెళ్ళి లాగి చంప మీద ఒక్కటిస్తూ ఈ జన్మలో నీ మొహం నాకు చూపించుకో, వెళ్ళిపోండి అంటాడు దశరథ. రేయ్ నిన్ను వదలరా అంటూ ఉండగా సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ముగ్గురిని బయటకు నెట్టేస్తారు. ముగ్గురు కోపంగా వెళ్ళిపోతారు. దశరథ కూడా తన గదిలోకి బాధతో వెళ్ళిపోతాడు. సయ్యద్ కుటుంబం అలాగే సాగర్ వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు. సాగర్, హరిత జీవితం ఏమవుతోందో అని భయం వేసింది. కానీ ఇప్పుడు రిషి వాళ్ళ డాడీలో మార్పు చాలా రిలాక్స్ ఇస్తుంది అంది సౌజన్య. అవునంటారు అందరూ. రిషి తన గదికి వెళ్ళి అక్కని తలుచుకొని ఏడుస్తున్న హరితని ఓదారుస్తూ ఉంటాడు. బావా, నీకు నీతో పుట్టిన తోడు పోయారు అని బాధగా ఉందా? అసలు ఇంత వరకు ఆ విషయం నాకు తెలీదు హరి, మామ ఎప్పుడు చెప్పనేలేదు. ఇంకా బాధ అంటావా, కొంచెం ఉంది. మేబీ తను ఉండి ఉంటే జీవితం ఇంకోలా ఉండేదేమో చెప్పలేం. కానీ అందుకు అత్తయ్య మీద నాకు కోపమేమీ లేదు, నువ్వది ఆలోచించకు అంటూ గుండెలకు హత్తుకుంటాడు హరితని రిషి. ప్రియమ్మ, ఇన్ని ఘోరాలు వినడానికైనా నేను ఇంకా బ్రతికి ఉన్నది అంటూ బాధపడింది నారాయణమ్మ. అలా మాట్లాడకండి అత్తయ్య అంటూ నారాయణమ్మకు ధైర్యం చెప్తూ తన గదిలో పడుకోబెట్టి దశరథ దగ్గరకు వెళ్తుంది ప్రియ. ప్రియను చూడగానే చిన్న పిల్లాడిలా హత్తుకొని ఏడుస్తుంటే ప్రియ గుండె తరుక్కుమంది. మరొక వైపు వాళ్ళ జీవితంలో ఆనందం లేకుండా చేయాలంటే ఇలా జరిగిందేంటి డాడ్ అంది రియా. రియా, ఇక అవన్నీ మర్చిపోయి నీ జీవితం నువ్వు చూసుకో అంటూ గట్టిగా అరిచింది రియా మామ్. హే అంటున్న కామేష్తో ఆపండి, మీ మూర్ఖత్వం వల్లనే ఇలా అంతా జరిగింది. వాడు ఆ రిషి బిడ్డ పెళ్ళం కుటుంబం అంటూ సంతోషంగా ఉంటాడు. ఈ రోజు కాకపోయినా ఇంకో రోజు. కానీ రియా పగలు ప్రతీకారాలు అంటూ తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే నేను చూస్తూ కామ్గా ఊరుకోలేను. ఇంకో వారంలో ఈశాన్ రియలకు పెళ్ళి అంతే. ఇంకో మాట ఇద్దరు మాట్లాడితే బాగుండదు అంది వరలక్ష్మి. ఒక సంవత్సరం తర్వాత రియా ఈశాన్ పెళ్లి జరిగి ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది రియా. ఇప్పటికీ రిషి మీద కోపం అయితే పోలేదు. ఎలా నాశనం చేయాలని ఆలోచిస్తూనే ఉంది. రిషి ఆఫీస్లో బిజీగా ఉంటాడు. ఇప్పుడు అన్ని బిజినెస్లు సయ్యద్ రిషి ఇద్దరు కలిసి చేసుకుంటున్నారు. సయ్యద్కి ఈ మధ్యలోనే పెళ్ళయింది. హాస్పిటల్ కట్టి సలీం హరితలతో మెయింటైన్ చేస్తూ ఉచిత సేవలు చేస్తున్నాడు దశరథ. అలాగైనా హరిత మనసు కరుగుతుందని, అలాగే తను చేసిన పాపాలకి కొంచెమైనా విముక్తి కలుగుతుందని. సాయంత్రం 5 గంటలు రిషి హరితను పికప్ చేసుకోవడానికి నేరుగా ఇంటికి వెళ్తాడు. చిన్న alias Akshay old granny out granny అంటూ ప్రియకి చెప్తూ ఆడుకుంటుంటాడు. రేయ్, అలా ఓల్డ్ గ్రానీ అని పిలవకని ఎన్నిసార్లు చెప్పాలరా బడుగ్గాయ్ అంటుంది నారాయణమ్మ నవ్వుతూ. ఆ మాటకు రిషి హరితలు దూరం నుండే నవ్వుతూ చిన్న చూస్తే పరుగున వచ్చేస్తాడని తనకు తెలియకుండా వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇద్దరు కిందికి వస్తే అప్పుడే పాలు తాగుతూ కనిపిస్తాడు చిన్న. హాయ్ చిన్న అంటూ వస్తారు ఇద్దరు దగ్గరకు. వావ్, మీరెప్పుడు వచ్చారు అని అప్పుడే వస్తున్న చిట్టి చిట్టి మాటలతో అడుగుతాడు చిన్న. హాయ్ చిన్న అంటూ దశరథ కూడా ఫ్రెష్ అయ్యి రాగానే హాయ్ తాతయ్య అంటూ జంప్ చేస్తాడు దశరథ మీదకు. అందరూ సంతోషంగా ఉంటారు కానీ ఒక్క హరిత మాత్రం దిగులుగా ఉంటుంది. చిన్నాని ప్రేమగా చూసుకుంటే అయినా హరిని ఆత్మ శాంతిస్తుందేమో అనేది దశరథ ఆలోచన. ఎప్పటికైనా హరితలో మార్పు వస్తుందనే నమ్మకం ఆ ఇంట్లో అందరికీ కొంచెం కొంచెం పెరిగింది. ఈ కథ ఇక్కడితో ముగిసింది. ఈ కథ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for listening.